హాయ్ అండి అందరికీ. ఎంతో రుచికరంగా చికెన్ దమ్ బిర్యానీ చాలా పర్ఫెక్ట్‌గా హోటల్ కన్నా మంచి టేస్ట్‌తో ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాము.
నేను
చెప్పే చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ దమ్ బిర్యానీ కనుక చేశారంటే నిజంగా చాలా బావుంటుందండి. డాల్డా కానీ, టేస్టింగ్ సాల్ట్ కానీ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఎప్
ఎప్పట్లా కాకుండా కొంచెం కొత్తగా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్‌ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్‌ని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా.
వీడియో
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకొని తగినంత ఉప్పు, కొంచెం పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి, 2 స్పూన్ల కారం మీడియం స్పైస్ తినే వాళ్లకు. ఇక దీంట్లోనే 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హోల్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అవంతా వేసుకోవాలి.
ఇంకా
2 స్పూన్ల గట్టి పెరుగు మీగడతో సహా వేసుకొని ఒక గంట నూనె వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలు పొడులు అన్ని ముక్కకు పట్టే విధంగా బాగా ఒక 5 నిమిషాల సేపు కలిపేసుకొని మూత పెట్టేసుకొని మ్యారినేట్ చేసుకుందాము.
ఉంటే
అంటే ఒక గంట సేపు ఫ్రిడ్జ్ లో పెట్టుకుందాము. లేదంటే దీన్ని తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు
అర కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి అర కేజీ రైస్ తీసుకొని బాగా కడుక్కొని నానబెట్టేసుకుంటున్నాను వీటిని, బియ్యాన్ని. టైం ఉంటే వీటిని కూడా ఒక గంట సేపు నానబెట్టుకోవచ్చు. టైం లేదు అనుకుంటే ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు దీన్ని కూడా నానబెట్టేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీని దేంట్లో అయితే దమ్ పెట్టాలనుకుంటున్నామో ఆ పాట్ అయితే పెట్టేసుకొని అందులో కొంచెం నూనె యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిన ఉల్లిగడ్డ ముక్కల్లో సన్నగా కట్ చేసుకున్న 2 టమాటాల ముక్కల్ని వేసుకొని అందులోకి ఒక రెబ్బ కరివేపాకు, ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
చికెన్
మ్యారినేషన్ లో ఎక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడలేదు, డైరెక్ట్ గా ఇక్కడ వేసిందే. ఇది బాగా వేగిన తర్వాత ఇందులోకి 4-5 పచ్చిమిరపకాయలు, మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
అల్లం
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేయడం వల్ల నూనెలో బాగా వేగి చికెన్ బిర్యానీకి మంచి టేస్ట్ ఇస్తుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చికెన్ మీద మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము.
ఈ
చికెన్ ఉడికేలోపు పక్కన బిర్యానీ కోసం రైస్ పెట్టుకుందాము.
చికెన్
దేంట్లో అయితే మ్యారినేట్ చేసుకుందామో ఆ పాత్రలో వాటర్ తీసుకోవడం వల్ల దాంట్లో ఉన్న మసాలాలన్నీ వాటర్లో కలిసి రైస్ కి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అందుకని దాంట్లో వాటర్ కడిగి దీంట్లో పోసాను.
ఇప్పుడు ఈ
నీళ్ళల్లోకి హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, సరిపోయినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరిగించుకుందాము నీళ్ళని.
మంటని
హై ఫ్లేమ్ లో పెట్టుకున్నామంటే 5 నిమిషాల్లో ఎసరు కూడా కాగిపోతుంది. ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న రైస్ ని యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నామంటే అన్నం కూడా 70% ఉడికిపోతుంది. మనకి 70% ఉడికిన అన్నం అయితే సరిపోతుంది.
ఇప్పుడు
ఇప్పుడు మనము కాగిన ఎసట్లోకి నానబెట్టుకున్న బియ్యం అంతా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు చికెన్ని చూసామంటే మొత్తంగా ఉడికిపోయి ఉంటుందండి. ఆల్మోస్ట్ 80% వరకు ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. ముక్క కూడా చాలా స్మూత్గా ఉడికిపోయి ఉంటుంది అనమాట.
కనిపిస్తుంది కదా, అలా మంచిగా ఉడికిపోయింది. ఈ గ్రేవీలోంచి కొంచెం గ్రేవీ సపరేట్ చేసుకొని పెట్టుకుందాము ఒక గిన్నెలో. ఎందుకంటే ఇంకా మనం ఈ బిర్యానీలో ఎటువంటి కలర్స్ యాడ్ చేయమన్నమాట, ఫుడ్ కలర్స్. ఈ గ్రేవీనే ఫుడ్ కలర్ లాగా యూజ్ చేసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక గంటతోటి 2 గంటల గ్రేవీని తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. దీన్నే నేను కలర్ లాగా యూజ్ చేస్తాను లాస్ట్లో.
70%
70% ఉడికిపోయిన రైస్ని తీసుకొని వాటర్ లేకుండా చూసుకొని ఆ రైస్ని ఈ గ్రేవీ మీద పరుచుకుందాము. సమానంగా పరుచుకోవాలి నీట్గా. ఇలా పరుచుకున్న అన్నం మీద ముందుగా తీసి పెట్టుకున్న గ్రేవీని ఇంకా ఎసట్లో నుంచి 150 ml water తీసుకొని అందులో కుంకుమ పువ్వు వేసుకొని ఆ వాటర్ని ఇక్కడ ఇలాగ పరుస్తున్నా అనమాట అన్నం మీద సమానంగా. ఇంకా దాని మీదే కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నాను. దీని మీదే అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుతున్నాను. ఇది పిండుకున్న తర్వాత నెయ్యి కూడా వేస్తున్నాను అనమాట. నేనైతే ఎటువంటి ఆయిల్ కానీ డాల్డా కానీ యాడ్ చేయట్లేదు. ఇంకా ఎటువంటి ఫుడ్ కలర్ కానీ అజినోమోటో కానీ వాడట్లేదండి నేను. టేస్టింగ్ సాల్ట్ అట్లాంటివి ఏం వాడట్లేదు. కుంకుమ పువ్వు కూడా మీ ఇంట్రెస్ట్ అండి, కావాలంటే వేసుకోండి. నేను జస్ట్ ఫ్లేవర్ కోసమే యాడ్ చేశాను అనమాట, కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అని. రైస్ అంతా ఇలా సర్దేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని దమ్ చేసుకుందాము. ఈ హోల్ని క్లోజ్ చేయడానికి నేను టిష్యూ పేపర్ యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఏదైనా పేపర్తో ఇలా హోల్ని క్లోజ్ చేసేసుకోవచ్చు.
మూత పెట్టుకున్న తర్వాత లిడ్ మీద ఉన్న హోల్ని క్లోజ్ చేసుకోవడానికి టిష్యూ పేపర్ని అయితే వాడుతున్నాను. మీరు డైరెక్ట్గా రైస్ మీద టిష్యూ పేపర్లు వేసుకొని వాటర్ చిలకరించుకుని కూడా దమ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రైస్ని 15 మినిట్స్ దమ్ చేద్దాము. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద, 10 మినిట్స్లో ఫ్లేమ్ మీద దమ్ చేసామంటే పర్ఫెక్ట్గా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
తీసి చూసామంటే బిర్యానీ పర్ఫెక్ట్గా రెడీ అయి ఉంటుంది. మంచిగా రైస్ అంతా దమ్ అయ్యి పైకి ఎలా ఉబికిందో కదా, మెతుకు మెతుకు అతుక్కోకుండా మంచిగా వస్తుందండి. మృదువైన ముక్కలతోటి చాలా టేస్టీగా, హెల్దీగా, ఎటువంటి అడిషనల్ ఆప్షన్స్ వాడకుండా మంచిగా చేసుకున్నాం కదా ఇంట్లోనే బిర్యానీ. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోమాకండి.
వేడి
వేడిగా ఈ బిర్యానీలోకి రైతా వేసుకొని తిన్నామంటే బిర్యానీ చాలా బాగుంటుంది. దీనిలోకి ఎటువంటి గ్రేవీ కానీ కర్రీ కానీ అవసరం లేదు. ఎందుకంటే సెమీ గ్రేవీతో మృదువైన ముక్కలతో బిర్యానీ చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పి ఇంకే గ్రేవీ కూడా నేనైతే చేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు అనమాట. వీడియో అయితే ఇంతే అండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దబ్బా. కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయొచ్చు కదా. సరేనా, ఉంటాను. బాయ్ అండి.